గగన్ నెక్లెస్ని చేతిలో పట్టుకొని భూమి దగ్గరికి వచ్చి, ఈ ఇంటిని ఈయన కళ్యాణ మండపం అనుకుంటాడో శ్మశానం అనుకుంటాడో నాకు అనవసరం. వీళ్ళ అనుమానం తీర్చడం కోసమైనా ఈ నెక్లెస్ని నీ మెడలో వేసి నిన్ను తీసుకువెళ్తాను అని గగన్ నెక్లెస్ని పట్టుకొని భూమి దగ్గరికి వచ్చి నిలబడి ఉంటాడు. గగన్ అలా నెక్లెస్ని పట్టుకొని భూమికి మరింత దగ్గరగా వచ్చి నిలబడి ఉండడంతో ఇక భూమి తలదించుకొని ఏడుస్తూ ఉంటుంది. గగన్ ఆ నెక్లెస్ని భూమి మెడలో వేయబోతూ ఉంటే భూమి కళ్ళు మూసుకుంటుంది. అయితే గగన్ మళ్ళీ నెక్లెస్ని మరింత మెడలో దగ్గరికి వేస్తూ ఉంటే వెంటనే భూమి తన చేతిని అడ్డు పెడుతుంది. దాంతో గగన్ శారదా పూర్ణి షాకింగ్గా చూస్తూ ఉంటే చెర్రీ శరత్చంద్ర మాత్రం సంతోషపడుతూ చూస్తూ ఉంటారు. అప్పటికి గగన్ మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అని భూమి చేతిని అడ్డుపెట్టినా కూడా వేయబోతూ ఉంటాడు. వెంటనే భూమి గగన్ని వెనక్కి తోసిపడేసి గగన్ చేతిలో ఉన్న నెక్లెస్ని తన చేతిలోకి లాక్కొని నెక్లెస్ని విసిరి నేలకి కొడుతుంది. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని ఎప్పుడైనా మీతో చెప్పానా చెప్పానా అని భూమి నిలదీస్తూ ఉండడంతో గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడు గగన్ చాలా బాధపడుతూ కళ్ళ నిండా కన్నీళ్లు పెట్టుకొని నువ్వు నన్ను ప్రేమించలేదు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. అన్నం పెట్టామన్న అధికారంతో నన్ను రమ్మంటే తల వంచుకొని మీకు భార్యగాను మీకు కోడలిగాను మీ వదినగాను నేను రాలేను అని భూమి అరుస్తూ చెప్తూ ఉంటుంది. నాకు కూడా ఒక మనసు ఒక ఉంటుంది కదా అని భూమి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. గగన్ శారద పూర్ణి చాలా బాధగా చూస్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ కూడా చాలా బాధగా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక చెర్రీ చాలా చాలా సంతోషంగా చూస్తూ ఉంటే శరత్చంద్ర మరింత సంతోషంగా చూస్తూ ఉంటాడు. భూమి గగన్ అన్నయ్యని ప్రేమించటం లేదు, అయితే నా ప్రేమ గెలిచింది అన్నట్లుగా నేను భూమిని పెళ్లి చేసుకుంటాను అన్నట్లుగా చాలా సంతోషంగా చెర్రీ భూమి వైపు చూస్తూ ఉంటాడు.